Hello friends, నమస్తే. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి దేశంలో Maoist మావోయిజం అనేది ఉండదని, దాన్ని అంతం చేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. దానికి అనుగుణంగానే దేశంలో అనేక భారీ ఎన్కౌంటర్లకు తెరలేపారు. ఈ మావోయిజాన్ని నిజంగా అంతం చేయడం, మావోయిస్టులను అంతం చేయడం సాధ్యమవుతుందా? దేశంలో మావోయిస్టుల భావజాలం ఎలా ఉంది? మావోయిస్టులు ఎట్లా పుట్టారు? అసలు ఏంటిది ఈ విశేషాలు? భవిష్యత్తులో Maoist ప్రభావం ఎలా ఉండబోతుంది ఈ దేశంలో అనే అంశాలను ఈ వీడియోలో చర్చిద్దాం. నిన్న ఛత్తీస్గఢ్ లో ఒక భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్ లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు మృతి చెందారని ప్రభుత్వం ప్రకటించింది. ముప్పై ఒక్క మందిలో పదకొండు మంది మహిళలు ఉన్నారు. ఈ నలభై రోజుల్లో దాదాపుగా ఎనభై ఒక్క మంది మావోయిస్టులు వివిధ ఎన్కౌంటర్లో మృతి చెందారు. గత సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల రెండు వందల పంతొమ్మిది మంది మావోయిస్టులు వివిధ ఎన్కౌంటర్లో మృతి చెందారు. దాదాపు వెయ్యికి పైగా వెయ్యి మంది మావోయిస్టులు వివిధ సందర్భాల్లో ప్రభుత్వానికి లొంగిపోయి జనజీవన స్రవంతిలోకి వచ్చారు. ఈ మావోయిస్టులు ఈ భారీ స్థాయిలో ఇంతకు ముందు ఉన్న విధంగా మావోయిస్టులకు రిక్రూట్మెంట్ కూడా తగ్గిపోయింది. ఈ సందర్భంగానే కేంద్ర హోంశాఖ మంత్రి ఒక ప్రకటన చేస్తూ ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి లోపు దేశంలో Maoist ఉద్యమమే లేకుండా చేస్తామని, దాన్ని అంతం చేస్తామని ప్రకటన చేశారు.
देश में हर तरह के हथियारी ग्रुपों को समाप्त करने का बीड़ा उठाया है। एक तिथि लिख कर रखना द्वारका वालों, इकतीस मार्च दो हज़ार छब्बीस, इस देश से हम आतंकवाद को पूरी तरह से समाप्त कर देंगे, समाप्त कर देंगे।
ఈ నలభై రోజుల్లోనే ఎనభై ఒక్క మంది మావోయిస్టుల ఎన్కౌంటర్ చేశారు. ఈ నిజంగా ఈ ఎన్కౌంటర్లు నిజమైనవా, ఫేక్ ఎన్కౌంటర్లా, పట్టుకొని చంపారా అనే విషయాలను పక్కన పెడితే Maoist ఉద్యమం ఎక్కడ ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది, నేటి మారుతున్న కాలానికి అనుగుణంగా వాళ్ళు ఎందుకు మారడం లేదన్న అంశాన్ని కొంచెం పరిశీలనగా చూస్తే మనం నైన్టీన్ సిక్స్టీస్ లో నైన్టీన్ సిక్స్టీస్ సెవెంటీస్ లో అప్పటికి భారతదేశంలో అగ్రకుల భూస్వాములు భారీగానే ఉండేవాళ్ళు. పేదలకు, బడుగు బలహీన వర్గాలకు కులతత్వంతో పాటు అంటరానితనంతో పాటు వాళ్లకు భూములు సరిగా లేకపోవడం, వారి పేరున భూములు ఉన్న వాటిని భూస్వాములు అన్యాయంగా అక్రమంగా దోచుకోవడం, వారికి వ్యతిరేకంగా ప్రారంభమైంది Naxalite ఉద్యమం. వెస్ట్ బెంగాల్లోని నక్సల్బరి గ్రామంలో ప్రారంభమైన ఉద్యమాన్ని Naxalite ఉద్యమంగా పేర్కొన్నారు. అక్కడ కొంతమంది యువకులు కూడి సాయుధ పోరాటం ద్వారానే తమ భూములను స్వాధీనం చేసుకుంటామని, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని ప్రారంభమైన ఉద్యమం కాలక్రమేణా అనేక మార్పులు చేసుకుంటూ ఒక వామపక్ష ఐడియాలజీ తోటి దేశవ్యాప్తంగా ఆ రాజ్యానికి వ్యతిరేకంగా కేవలం ఈ హింస మరియు తుపాకుల ద్వారా మాత్రమే తమ భూములను స్వాధీనం చేసుకోవడమే కాకుండా రాజ్యాధికారాన్ని హస్తగతం చేసుకుని దేశ భవిష్యత్తును మార్చాలనే ఐడియాలజీ తోటి ప్రారంభమైంది. స్టార్టింగ్ లో అయితే దీనికి అప్పుడున్న వ్యవస్థలు కావచ్చు, అప్పుడు ఉన్న పరిస్థితులతో మావోయిస్టులకు మరియు నక్సల్కు ఎంతో అనుకూలంగాను వారికి ఉండడంతో రిక్రూట్మెంట్ కూడా భారీ స్థాయిలోనే జరిగింది. అప్పుడు ఉండే అణిచివేత అండ్ కులతత్వం కావచ్చు, మతతత్వం కావచ్చు, ప్రతి భూస్వామ్య వ్యవస్థ కావచ్చు, అప్పుడు ఉండే పరిస్థితులు కావచ్చు, కమ్యూనికేషన్ వ్యవస్థ కావచ్చు, అన్ని కలిసి వాళ్లకు అత్యంత అనుకూలంగా ఉండడంతో చాలామంది యువకులు కావచ్చు, రాజ్యం రాజ్యం నుండి హింసకు గురైన వాళ్ళు కావచ్చు, లేకుంటే తమకు న్యాయం జరగాలనుకునే వాళ్ళు కావచ్చు, ఈ Naxalite ముద్ద ఉద్యమం వైపు మొగ్గు చూపారు. అనేక యూనివర్సిటీ నుండి ఉన్నత విద్యాభ్యాసం చేసిన వారు కూడా దీనికి ఆకర్షితులై పోరాటానికి పోరాటంలో భాగస్వాములు అయ్యారు. అదేవిధంగా అప్పుడు కాల అప్పుడు కూడా ఈ పట్టణ ప్రాంతాల్లో కూడా Naxalite సానుభూతి పరులు, ఉద్యమకారులకు వారికి రిక్రూట్మెంట్ కానీ అనేక అంశాల్లో సహకరించడానికి అనేక ప్రజా సంఘాలు కూడా వాళ్ళకు మద్దతుగా ఉండేవి. ఈ క్రమంలో Naxalite ఉద్యమం బలపడింది. వారు అనుకున్న లక్ష్యాలను ఎంతవరకు సాధించారనేది పక్కన పెడితే ఖచ్చితంగా ప్రభుత్వం నుండి రియాక్షన్ అయింది. ఆదివాసీ గ్రా ఆదివాసీ ఈ అడవి ప్రాంతాల్లో అభివృద్ధికి అనే ప్రభుత్వాలు పూనుకున్నవి. ప్రభుత్వ ఫలాలు అనేవి ఖచ్చితంగా ఆ గిరిజనులకు, ఆదివాసులకు చేరడం ప్రారంభమైంది. మారుతున్న కాలానికి అనుగుణంగా, మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా మావోయిస్టులు అనేది తమను తాము మార్చుకోవడంలో విఫలమయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ దేశంలో వామపక్షాలు అనేక గ్రూపులుగా విడిపోవడం ఒకటైతే, వామపక్ష తీవ్రవాదం వైపు ఉన్న ఈ నక్సలైట్లు, మావోయిస్టులు అదే పందాన ఉండడం. ఇప్పుడు దేశంలో మావోయిస్టుల వామపక్ష పార్టీల పరిస్థితిని చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు గతంలో దేశంలో ఒక బలీయమైన శక్తిగా ఉన్న వామపక్షాలు పశ్చిమ బెంగాల్ని దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు పాలించారు. అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేయడమే కాకుండా కేంద్రంలో కూడా బలీ బలీయమైన శక్తిగా ఉండి కేంద్ర ప్రభుత్వాన్ని శాసించే స్థాయిలో ఉన్న వామపక్షాలు మారుతున్న కాలానికి అనుగుణంగా వారు తమ ఆలోచన విధానాన్ని మార్చుకోవడంలో విఫలం అవ్వడంతో ఇవాళ నామమాత్రంగానే వాళ్ళు మిగిలిపోయారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు పాలించిన పశ్చిమ బెంగాల్లో కూడా ఇవాళ వాళ్ళ ఉనికి లేకుండా పోయింది. కేవలం కేరళలో మాత్రమే కొంత కాలానికి అనుగుణంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు కూడా కొంత మార్పు చెందడంతో కేరళలో ఇంకా ఉనికిలోని ప్రభుత్వం అక్కడ పార్టీ బలహీనంగానే ఉంది. మిగతా ప్రాంతాల్లో మాత్రం ఖచ్చితంగా పార్టీ బలహీనపడింది. వామపక్ష ఐడియాలజీ అనేది ఇడిపోయింది. ఇప్పుడు ఎక్కడ వామపక్ష సమావేశాలు నిర్వహించిన నామమాత్రంగానే పబ్లిక్ హాజరవుతున్నారు. వాటిలో యువత మాత్రం చాలా తక్కువ స్థాయిలోనే ఉంటుంది. వామపక్షాలకు అనుగుణంగా పనిచేస్తున్న విద్యార్థి సంఘాలు కూడా అక్కడ వరకే స్ట్రక్ అయ్యి దాని తర్వాత వాళ్ళు రాజకీయ ప్రవేశం కానీ అక్కడ కానీ సాంప్రదాయ రాజకీయ పార్టీల వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో వాళ్ళు వాళ్ళే మారలేదు మారలేదు. అలాంటి సందర్భంలో మావోయిస్టులు తాము తుపాకీ గొట్టాల ద్వారానే, హింస ద్వారానే ఇలాంటి బలీయమైన మిలిటరీ శక్తి గల భారతదేశంలో రాజ్యాధికారం సాధ్యం ఎలా అవుతుందనేది వాళ్ళు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో కాదు, ప్రపంచంలోని అనేక దేశాల్లో ఇలాంటి Maoist ఉద్యమాలు వచ్చాయి. నేపాల్లో మనం పక్కనే ఉండే నేపాల్లో మనం ఎగ్జాంపుల్ గా తీసుకోగలిగితే నేపాల్లో అక్కడ రాజ్య రాజ్యము నేపాల్ ప్రభుత్వం అనేది భారతదేశం అంత బలీయమైనది కాదు. కానీ అక్కడ Maoist పార్టీ అనేది భారతదేశంలో ఉండే మావోయిస్టుల పార్టీ కంటే ఎంతో బలీయమైనది, ఎంతో శక్తివంతమైనది. అక్కడి Maoist నేత ప్రచండ రాష్ట్రాన్ని అధ్యక్షుడిగా కూడా ఎన్నుకో ఎన్నుకోబడ్డారు. ఈ పరిస్థితులు మన ఇప్పుడు భారతదేశానికి వచ్చి పరిశీలించినట్లయితే గతంలో దట్టమైన దండకారణ్య ప్రాంతాలు అధికంగా ఉండేవి. మహారాష్ట్ర, ఒరిస్సా, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, వెస్ట్ బెంగాల్ ఈ ప్రాంతాల్లో చాలా దండకారణ్యాలు ఉండేవి. వాటికి తో పాటు ఆ సామాజిక వర్గ అనేక సామాజిక వర్గాలతో పాటు అనేక మద్దతు కూడా మావోయిస్టులకు లభించేది. కానీ నేడు మారని మారిన కాలానికి అనుగుణంగా అభివృద్ధి ఫలాలు అనేవి, ప్రభుత్వ సంక్షేమాల ఫలాలు అనేవి ఆదివాసీ ప్రాంతాల వరకు చేరడం, అదేవిధంగా ఆ ప్రాంతాల్లో టెక్నాలజీ, డ్రోన్ వ్యవస్థ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా బలంగా అభివృద్ధి చెందడం, మావోయిస్టుల రిక్రూట్మెంట్ సరిగా లేకపోవడం, అనేక అంశాల వెలుగొచ్చి మావోయిస్టులు ఇవాళ కొన్ని ప్రాంతాలకి ఛత్తీస్గఢ్, ఆంధ్ర, ఒరిస్సా బార్డర్ ఇలా కొన్ని ప్రాంతాలకి మాత్రమే పరిమితమయ్యారు. అనేక మంది ముఖ్య నేతలు కూడా ఈ ఎన్కౌంటర్లో మృతి చెందారు. ఇప్పుడు మావోయిస్టులు ఖచ్చితంగా ఇంత ప్రపంచ చరిత్రను చూసిన తర్వాత కూడా, అనేక రాజ్యంలో ఈ చరిత్రను చూసిన తర్వాత కూడా కేవలం హింస ద్వారా మాత్రమే తాము రాజ్యాధికారం సాధిస్తామనుకుంటే అది సాధ్యం కాదు. వాళ్ళు కూడా తమ ఐడియాలజీని వదులుకోకుండా తమ ఐడియాలజీకి అనుగుణంగానే తాము ప్రయాణిస్తున్న మార్గాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హింసను వదిలేసి బ్యాలెట్ పత్రాల ద్వారా వస్తారా, లేకుంటే సామాజిక ఉద్యమం నిర్మిస్తారా, ఏ విధంగా చేస్తారనేది రెండో పాయింట్ వాళ్ళు నిర్ణయించుకోవాలి. కానీ ఖచ్చితంగా ఈ హింస ద్వారా మాత్రం ఏమి సాధించలేరు అనేది మావోయిస్టులు గ్రహించాలి. ఈ హింస ద్వారా అనేక మంది అమాయకుల ప్రాణాలు అనేవి ఇప్పటికే గాల్లో కలిసిపోయినాయి. Naxalite పేరుతో అనేక మంది ఆదివాసులను కూడా పోలీసులు ఎన్కౌంటర్ చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అదే విధంగా ఇన్ఫార్మర్ల పేర్లతో నక్సలైట్లు కూడా కొంతమందిని హత్య చేస్తున్నారు. ఏది ఏమైనా సరే ఈ ఈ ఎన్కౌంటర్ల చరిత్రను పక్కన పెడితే ఖచ్చితంగా ఇందులో అమాయక ప్రాణులు అమాయకులు మాత్రం బలవుతున్నారు. ఖచ్చితంగా వాళ్లకు న్యాయం జరగాలంటే అమాయకుల ప్రాణాల కోసమైనా వాళ్ళు తమ పంతాన్ని మార్చుకొని ముందుకు సాగాలి. ఈ తుపాకీ గొట్టాల ద్వారా రాజ్యాధికారం అనేది సాధ్యం కాదు. గతంలో కూడా మావోయిస్టులకు అనేక ఎన్కౌంటర్లు, అనేక పరిస్థితులు, మావోయిస్టులు అంతమవుతారనే సందర్భాలు అనేకం వచ్చినాయి. కానీ అప్పుడు వాళ్ళు రిటైన్ చేసుకోగలిగారు. కానీ అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయా అనేది మనము వేచి చూడాల్సిన సమయం ఉంది.